Telugu television ఇండస్ట్రీలో మోస్ట్ హ్యాపెనింగ్ స్టార్ కపుల్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా నిఖిల్ మరియు కావ్యశ్రీల జంటనే చెప్పాలి. అమ్మకు తెలియని కోయిలమ్మ సీరియల్ ద్వారా ముందు ఫ్రెండ్స్ అయ్యి ఆ తర్వాత లవర్స్గా మారిన ఈ జంట కొన్ని అనివార్య కారణాల వల్ల ఒకరికొకరు బ్రేకప్ చెప్పుకుని విడిపోయారు. అయితే ఈ విషయం మన నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లేంత వరకు ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడో అప్పుడు కావ్యశ్రీ అతన్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేయడం స్టార్ట్ చేసింది. అతని గురించి మంచి చెప్పడం మానేసి అతన్ని హర్ట్ చేసేలా ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెట్టడం స్టార్ట్ చేసింది. అయితే నిఖిల్ మాత్రం హౌస్లో ఆమెనే తలుచుకుంటూ చాలా బాధపడ్డాడు. ఎక్కడ హౌస్లో యష్మితో క్లోజ్గా ఉంటూ ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తే కావ్య మనసు నొచ్చుకుంటుందని ఆమె ఫ్రెండ్షిప్ను కూడా నిఖిల్ యాక్సెప్ట్ చేయలేదు. ఒక్క యష్మినే కాదు, సోనియా వంటి కంటెస్టెంట్ సైతం నిఖిల్తో ఫ్రెండ్షిప్ చేద్దామని దగ్గరకు వస్తే తనకి వెంటనే కావ్య గుర్తుకు వచ్చి వారి నుంచి దూరంగా వెళ్ళిపోయి బాధపడేవాడు. దీంతో నిఖిల్ మంచి మనసును అర్థం చేసుకున్న సీరియల్ ప్రేక్షకులు అతనిని బిగ్ బాస్ విజేతగా చేసి టైటిల్ విన్నర్గా నిలబెట్టారు. కనీసం హౌస్ నుంచి బయటకు వచ్చాకైనా నిఖిల్ తన కోసం హౌస్లో పడిన బాధను గుర్తించి కావ్య దగ్గరకు తీసుకుంటుందని అందరూ భావిస్తుంటే కనీసం కావ్య అతని ముఖం చూడడానికి కూడా ఇష్టపడలేదని స్టార్ మా పరివార్ షో ద్వారా అందరికీ అవగతమైంది. ఇక ఇది ఎలా ఉంటే రీసెంట్గా నిఖిల్ కావ్యాలు తమ మ్యూచువల్ ఫ్రెండ్ బర్త్డే పార్టీలో వీరిద్దరూ కలిసిపోయారని సోషల్ మీడియాలో ఓ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఎవరైతే బర్త్డే జరుపుకుంటున్నారో వారితో కావ్య అండ్ నిఖిల్ విడివిడిగా ఫోటోలు దిగినట్లు అర్థమవుతుంది. ఇక ఈ బర్త్డే పార్టీ కూడా ఓ చిన్న ఇంట్లో చాలా ప్రైవేట్ స్పేస్లో జరిగినందువలన ఆ పార్టీలో వీరిద్దరూ మాట్లాడుకుని కలిసిపోయారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరో పక్క ఇదంతా ట్రాష్ అని, ఈ బర్త్డే పార్టీ వీడియో ఇప్పటిది కాదు అని, చాలా పాత వీడియో అని మరికొందరు వాదిస్తున్నారు. దీంతో నిఖిల్ కావ్యాలు ఫ్యాన్స్ వారు కలిశారో లేదో క్లారిటీగా చెప్పండి అయ్యా, అనవసరంగా అవాస్తవాలు ప్రచారం చేసి వారి మనసులు మరింత నొప్పించకండి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ వీడియో గురించి అటు నిఖిల్ వైపు నుంచి కానీ ఇటు కావ్య వైపు నుంచి కానీ ఎటువంటి స్పందన రాలేదు. అలాగే వారి ఇరువురు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా ఈ బర్త్డే పార్టీకి సంబంధించిన ఏ ఒక్క చిన్న ఫోటో కానీ లేదా వీడియో కానీ వారు అప్లోడ్ చేయలేదు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.